గ్రేటర్ Hyderabad రాజేంద్ర నగర్ లో ఒక ఇల్లాలు ఆందోళనకు దిగింది. కొడుకుతో కలిసి భర్త ఉదయ్ ఇంటి ముందు బైఠాయించింది అలేఖ్య. దివ్యాంగుణ్ణి కన్నావంటూ భార్య కొడుకును పట్టించుకోవడం మానేశాడు ఆ వ్యక్తి. దివ్యాంగుడైన కొడుకును వదిలేసి తన ఇంటికి రావాలని భార్యపై ఒత్తిడి పెంచాడు. దీంతో బాధితురాలైన అలేఖ్య, ఆమె భర్త ఉదయ్ కుటుంబ సభ్యుల మధ్య వాగ్వాదం జరిగింది. తమకు న్యాయం చేయాలని కొడుకుతో కలిసి భర్త ఇంటి ముందు ఆందోళన చేస్తోంది అలేఖ్య. దీనిపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
అత్తాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని హైదర్గూడలో భార్య గొడవ చేస్తున్న పరిస్థితి భర్త ఇంటి ముందు ఇవాళ ఉదయం నుండి కూడా చోటు చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం మనం వాళ్ళ ఇంట్లో ఉన్నాం. లోపల వాళ్ళ కుటుంబ సభ్యులు అంతా కూడా ఉన్నారు. అలేఖ్య ఈమె ఎంబీఏ పూర్తి చేసింది. అలేఖ్య భర్తకు సంబంధించిన ఇల్లు ప్రస్తుతం మనం ఉన్నది ఇక్కడ. వాళ్ళకి సంబంధించిన అందరూ కూడా లోపల ప్రస్తుతం అయితే వాళ్ళంతా కూడా లోపల ఉండిపోవడం జరిగింది. వాళ్ళ మామ ఉన్నాడు, కానీ అతను మాత్రం తలుపులు తీయని పరిస్థితి అయితే మనకు కనబడుతుంది. ఆమె తలుపులు తీయాలి, తన కొడుకును లోపలికి తీసుకెళ్లాలని చెప్తున్నారు. వాళ్ళ మామ ఉన్నాడు.
ఎందుకు తీసుకోవట్లేదు అంటే మీరు మీ కోడల్ని ఎందుకు తీసుకోవట్లేదు లోపలికి?
చూడైనా చూడైనా కోర్టులో కేసు వేసింది. మేమేం ఒకటో మేము మా పిల్లలు ఏమన్నా ఫోర్ నైంటీ ఎయిట్ గొడవ చేసింది. భార్య భర్తలకు గొడవ చిన్నది, చిలికి చిలికి గాలివాన. నేను చెప్పిన అమ్మ నీ లైఫ్ కాపాడుకొని ముఖాల మీద వంగి దండం పెట్టా, అవసరమైతే కాళ్ళు మొక్కుతానా.
కానీ మనవాడు అంగవైకల్యం ఉన్నాడు, అందుకే మీరు రాణిస్తలేరంట కదా లోపలికి.
నేనేం చేయాలి? చెడగొట్టింది ఆమె.
మీరు ఇంట్లోకి రాణిస్తలేరు కదా.
లేదైనా ఇప్పుడు ఆరేళ్ళు ఏడేళ్ళు అయింది, ట్వంటీ నైన్ వన్ సెవెంటీన్లో అయింది. బట్టలన్నీ బయట వేసి వేసి చేసిపోయింది బస్ స్టాండ్లో. అక్కడ మా చెల్లెల గురించి చెప్తుంది.
రెండు వేల పదిహేను నుండి దూరంగానే ఉంటుర్రా?
అంతే, ఆరేళ్ళు వెళ్ళిపోయింది. కోర్టుకు వస్తారు, మేము పోతాం కోర్టుకు. ప్రతి ఆబ్సెంట్ కాకుండా ఒక ఆబ్సెంట్ లేదు. వాళ్ళు కోర్టుకు వస్తలేరు, వాళ్ళు లేట్ చేస్తూ ఉన్నారు. మొన్న మెయింటెనెన్స్ ఇస్తా ఉన్నాం.
ఏమని కేసు పెట్టారండి అప్పుడు?
ఫోర్ నైన్టీ ఎయిట్ మేము దౌర్జన్యం చేసినట్టు, పదిహేను పదిహేనున్నర లక్షలు ఇచ్చినట్టు, యాభై తులాల బంగారం ఇచ్చినట్టు, మొత్తం కోటి రూపాయలు ఇచ్చి ఖర్చు పెట్టినట్టుగా మాకు ఎక్కడ ఇచ్చారు ప్రూఫ్ ఉంటే చూపెట్టి మనం కోర్టు ద్వారా చూపెట్టి మనం మేము ఇస్తాం.
ప్రస్తుతం అలేఖ్య ఉన్నారు మనతో పాటు మాట్లాడడానికి. అలేఖ్య, ఏంటి దాదాపు మీ మామ చెప్తున్నారు రెండు వేల పదిహేడు నుండి ఈ గొడవ నడుస్తుందని చెప్తున్నారు.
అవును అవును
అసలు ఏంటంటే అంటే ఇప్పుడు ఎందుకు మిమ్మల్ని ఇంట్లోకి రానివ్వాలి అంటే కోర్టులో కేసు నడుస్తుంది, మరి ఎందుకు ఇదంతా ఇష్యూ ఏంటి అసలు?
టూ థౌజండ్ ఫోర్ ఫోర్టీన్లో మ్యారేజ్ అయింది సార్. టూ థౌజండ్ సిక్స్టీన్లో బాబు పుట్టిండు. బేబీ ఇట్లా పుట్టడం వల్ల వాళ్ళు చాలా చేంజ్ అయిపోయారు. ఎల్బీ నగర్లో ట్వెల్వ్ కౌన్సిలింగ్స్ అయినా, జీడిమెట్లలో కౌన్సిలింగ్స్ అయినాయి, కానీ not responding. నా బేబీ ఇట్లా ఉన్నాడు, నా బేబీ నా బేబీ అంటే మరి నాకు కూడా నేను బేబీ కదా, నాకు కూడా లవ్ ఉంటుంది కదా. నేను ఎక్కువ రెస్పాన్సిబుల్ తీసుకున్నా. Seven years eight years mostly వాడు పుట్టినప్పటి నుంచి నేను ఎక్కువ బేర్ చేస్తాను. ఓకే, యాజ్ ఎ ఫాదర్ నీకు బాధ ఉంటుంది, బట్ you should accept.
ఇప్పుడు మరి మీ మామగారు కూడా రాని అని చెప్తున్నారు. ఆయన కోర్టులో కేసు పెట్టారు కాబట్టి కోర్టులో చూసుకోవాలి, ఇప్పుడు ఇక్కడికి వచ్చి గొడవ చేస్తే ఏం లాభం అని ఆయన అంటున్నారు. మరి నెక్స్ట్ స్టెప్ మీరు ఏం చేశారు?
కోర్టులో న్యాయం జరగలేదు. పెళ్లి చేసుకునేటప్పుడు నేను కోర్టు కోర్టు పెళ్లి చేసుకోలేదు, నేను లవ్ మ్యారేజ్ కాదు.
హండ్రెడ్ పర్సెంట్ పెద్దల సమక్షంలో జరిగిన పెళ్లి. కోర్టు ఎందుకు నిర్ణయిస్తుంది నన్ను? నువ్వు యాక్సెప్ట్ చేస్తే కోర్టు కూడా ఓకే చేస్తుంది. నువ్వు యాక్సెప్ట్ చేస్తలేవు కాబట్టి కోర్టు కూడా ఓకే చేయట్లేదు.
ఫైనల్గా అంటే మీరు ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, అంటే మిమ్మల్ని లోపలికి అలో చేస్తేనే మీరు ఈ ఆందోళన విరమిస్తా అంటారా, లేకపోతే ఏంటి అసలు?
నా బేబీకి న్యాయం జరగదు, నాకు న్యాయం జరగదు. సెవెన్ ఇయర్స్ వరకు నేను వెయిటింగ్ చేస్తున్నా.
రెండు వేల పదిహేడు నుండి తాను న్యాయ పోరాటం చేస్తున్నాను. ఎప్పటికైనా వీళ్ళలో మనసు మారుతుంది, తనని లోపలికి, తనతో పాటు తన కొడుకుని లోపలికి పిలుస్తారంటూ కూడా తాను ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ ఇప్పటికే ఏడు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా తనకు న్యాయం జరగకపోవడంతో ఇలాంటి చర్యకు తాను దిగాల్సి వచ్చిందనేది కూడా చెప్తున్నారు. తనతో పాటు తన బాబుకు న్యాయం జరగాలి, అప్పటి వరకు కూడా తాను ఆందోళన కొనసాగిస్తాననేది ప్రస్తుతం అలేఖ్య వర్షం. కెమెరామెన్ రాకేష్తో రాధాకృష్ణ.